D24 న్యూస్కి స్వాగతం. కోరుకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి స్వామివారిని దర్శించుకున్న టిఎన్టీయూసీ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఫణి ఈశ్వర్ కోరుకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని దర్శించుకున్నారు. టిఎన్టీయూసీ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఫణి ఈశ్వర్ ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. టిఎన్టీయూసీ సభ్యులు తెలగంశెట్టి శ్రీను ఆహ్వానం మేరకు కోరుకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకున్నామని మరియు విద్యుత్ షాక్కు గురైన కార్మికులను పరామర్శించేందుకు వచ్చామని ఫణి ఈశ్వర్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు వంక మల్లిబాబు, టిఎన్టీయూసీ జిల్లా అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ నాయకులు కట్ట సత్యబాబు తదితరులు పాల్గొన్నారు.
సార్, కొద్దిగా ఇలా చూడండి సార్.
వెనక్కి వచ్చాను మేడం. చాలు వచ్చేసి. రాజుగారు వెనక్కి వచ్చండి రాజుగారు.
మల్లిబాబు గారు.
సార్, మార్కెట్ చెప్పండి గారు, కొంచెం ఎవరండి?
సీనియర్ ఎలా చూడండి. అన్న, ఎలా చూడండి ఒకసారి.
అందరికీ నమస్కారం. నా పేరు సబ్బతి పణేశ్వరరావు. తెలుగుదేశం పార్టీ కార్మిక విభాగానికి రాష్ట్ర ఉపాధ్యక్షులుగాను, అదేవిధంగా జోన్ 2కి ఇన్ఛార్జిగాను టీఎన్టీయూసీ తరపున నేను పనిచేస్తా ఉన్నాను. ఈరోజు 2025 మేడే సందర్భంగా తూర్పుగోదావరి జిల్లా పర్యటన సందర్భంగా కోరుకొండ రావడం జరిగింది. మరి రీసెంట్గా టీఎన్టీయూసీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగునాడు మోటార్ వర్కర్స్ యూనియన్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. అందుచేత తూర్పుగోదావరి జిల్లాకి అడా కమిటీ ఇన్ఛార్జిగా తెలగంశెట్టి శ్రీని గారిని గతంలో మేము అడా కమిటీలో నియమించడం జరిగింది. ఆ సందర్భంలో మోటార్ కార్మికులతోటి, అదేవిధంగా మేడే సందర్భంగా ఈ జిల్లాలో టీఎన్టీయూసీ అధ్యక్షులు ధర్మరాజు గారు, అదేవిధంగా అధికార ప్రతినిధి వారు దాసరి శ్రీను గారు అందరూ కలిపి వాళ్ళతో మాట్లాడి భవిష్యత్తు ప్రణాళిక కోసం నేను ఇక్కడికి రావడం జరిగింది. ఆ సందర్భంలో కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి గారిని దర్శనం చేసుకోవడం చాలా అదృష్టంగా నేను భావిస్తా ఉన్నాను. అనుకోకుండా వచ్చినటువంటి ఈ టూర్లో మరి తెలగంశెట్టి శ్రీను గారు, మా జిల్లా అధ్యక్షులు ధర్మరాజు గారు, దాసరి శ్రీనివాస్ గారు, అలాగే అందరూ ఇక్కడ నాకు ఘనస్వాగతం పలికి స్వామివారిని దర్శనం కలిగించారు. ఇది ఒక అదృష్టంగా నేను భావిస్తున్నాను. భవిష్యత్తులో మేము టీఎన్టీయూసీని సమర్థవంతమైన కమిటీని ద్వారాగా అనార్గ సెక్టర్ కార్మికుల్ని పూర్తి స్థాయిలో బలోపేతం చేయడానికి ఆలోచన చేస్తూ ఉన్నాం. ఎందుకంటే పార్టీకి చాలా బలమైనటువంటి అనుబంధ సంఘం పెంటల్ ఆర్గనైజేషన్లో ఏదైనా ఉందంటే కార్మిక రంగం. మరి మేము అధికార పార్టీలో ఉండి అనార్గ సెక్టర్ కార్మికులు ఏం చేస్తున్నారు, వాళ్ళకి అవసరాలు ఏమున్నాయి, ప్రభుత్వంతో చేయవలసిన పనులు ఏమున్నాయి, అలాగే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ విషయం వాళ్ళకి సంబంధించినటువంటి ఇబ్బందులు ఏమున్నాయి, ఈ అన్నిటిని అధ్యయనం చేసి దశల వారీగా ప్రభుత్వం నోటీసులో తీసుకెళ్ళి సంప్రదింపులతోటి సమర్థవంతమైనటువంటి వాళ్ళకి సర్వీస్ ఇవ్వాలనే ఉద్దేశంతో టీఎన్టీయూసీ పనిచేస్తూ ఉంది. మా జిల్లా అధ్యక్షులు ధర్మరాజు గారు మరి ఆయన చాలా అనుభవమైనటువంటి పెద్ద మనిషి. ఆయన నాయకత్వంలో తూర్పుగోదావరి జిల్లాలో సమర్థవంతంగా టీఎన్టీయూసీ పనిచేస్తుందని చెప్పేసి, అదేవిధంగా మరి ఆర్గనైజ్ సెక్టర్లో ఉన్నటువంటి యూనియన్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళని కోఆర్డినేషన్ చేసుకుని ఫ్యాక్టరీ అండ్ ఎస్టాబ్లిష్మెంట్ విధానాల్లో కొని కార్మికులందరినీ కూడా ఒక తాటి మీద తీసుకురావడానికి మరి మేము ఒకటే చెప్తున్నాం కార్మిక లోకానికి, మేము అధికార పార్టీలో ఉన్నాము, మాకు ఎమ్మెల్యేలు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, ముఖ్యమంత్రులు ఉన్నారు. మీరు పార్టీలతోటి అధికారంతో ఉన్న చోట పని చేయించుకోవాలి కార్మికులు. మరి కేవలం ఏంటంటే మీ చందాల రూపంలో మిమ్మల్ని దగ్గర రప్పించుకుని మీకు పని చేస్తామని చెప్పేసి మిమ్మల్ని కేవలం రోడ్లకి ధర్నాలకే పరిమితం చేస్తున్నటువంటి అదే విధానం కరెక్ట్ కాదని నేను చెప్తాను. అంటే కార్మికులు పోరాటం చేయాలి, ధర్నాలు చేయాలి, కానీ ఏంటి ఇప్పుడు మినిమం గవర్నమెంట్తో పనిచేసుకునే విధానంగా ప్రతి కార్మికుడు ఆలోచన చేయాలి. ఆ రకంగా పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. టీఎన్టీయూసీ బలోపేతానికై మీరు అందరూ రండి, welcome, మా ద్వారాలు తెరుస్తున్నాయని చెప్పేసి కార్మిక లోకానికి నేను మీ ద్వారాగా తెలియజేస్తున్నాను.